భూమి నుంచి ఆకాశం వరకు ఒక స్ఫూర్తిదాయక ప్రయాణం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మన దేశం అంతరిక్షంలో గర్వంగా ఎగురుతుంది. దానికి నడిపించే శక్తి ఇస్ట్రాక్. ఇస్ట్రాక్ అంటే ISRO Telemetry Tracking and Command Network. ఈ సంవత్సరం ఇస్ట్రాక్ తన స్వర్ణోత్సవం 50వ వసంతంలోకి అడుగుపెట్టింది. ఇది కేవలం ఒక వేడుక కాదు, భారత అంతరిక్ష ప్రయాణంలో 5 దశాబ్దాల అంకిత భావం, కృషి, సాంకేతిక విజ్ఞాన గౌరవం. ఈ ఇస్ట్రాక్ లో మన తెలంగాణ గర్వం శ్రీ సిహెచ్ వెంకటరమణ గారు, సీనియర్ సైంటిస్ట్, ఇస్రో, ప్రస్తుతం శ్రీహరికోట గ్రౌండ్ సెంటర్ అధిపతిగా సేవలందిస్తున్నారు. చదివింది సూర్యాపేట ప్రభుత్వ పాఠశాల నెంబర్ 2లో, కానీ జీవితంలో సాధించింది నెంబర్ 1 స్థానం. సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి గ్రామంలో జన్మించి, సాధారణ కుటుంబం నుంచి పైకి ఎదిగి, ఇస్రోలో 33 ఏళ్ల సేవతో 66 కంటే ఎక్కువ రాకెట్ ప్రయోగాల్లో కీలక బాధ్యతలు నిర్వర్తించారు. చంద్రయాన్ 1, 2, 3, మంగళయాన్ వంటి చారిత్రాత్మక ప్రయోగాలకు ట్రాకింగ్ సపోర్ట్ అందించిన ఆయన బృందం భారత అంతరిక్ష చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. చంద్రయాన్ 3 విజయ ల్యాండింగ్ సమయంలో ఇండోనేషియాలోని బియాక్ కేంద్రం నుండి ఆయన నేతృత్వంలోని బృందం అందించిన సపోర్ట్ ఇస్రో విజయానికి మూలాధారం అయ్యింది. భారత త్రివర్ణ పతాకంలో ఆస్ట్రేలియా అంతరిక్ష వేదికలపై దేశానికి ప్రాతినిధ్యం వహించడం, మారిషస్ అధ్యక్షురాలితో సమావేశం, దక్షిణ కొరియా ఆస్ట్రోనాట్ సోయాన్యేతో ముఖాముఖి చర్చ, ఇవన్నీ ఆయన అంతరిక్ష ప్రయాణంలోని గర్వకథలు. కానీ ఈ గగన విజేత మనసు మాత్రం నేలతోనే ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల పట్ల మమకారం, ప్రభుత్వ పాఠశాలల పిల్లల పట్ల మమత, వారిని తనలాగే ఉన్నత స్థాయికి తీసుకురావాలనే తపన ఆయనలో నిండిపోయి ఉంది. ఇటీవల అంతర్జాతీయ అంతరిక్ష వారోత్సవాల సందర్భంగా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మోడల్ స్కూల్ అనాజిపురంకు విచ్చేసి విద్యార్థుల్లో అంతరిక్షంపై అవగాహన కలిగించారు. కేవలం విజ్ఞానమే కాదు, వారి హృదయాల్లో ఒక కొత్త ఆశను, ఒక కొత్త దిశను వెలిగించారు. ఆ రోజు ఆయన చెప్పిన ఒక్క మాట ఆ పాఠశాల గోడల్ని దాటి ప్రతి విద్యార్థి హృదయంలో మార్మోగింది. పుట్టింది ఎక్కడ అనేది కాదు, ఎక్కడికి ఎదగాలి అనేది ముఖ్యం. అలాంటి ప్రేరణాత్మక వ్యక్తి మన తెలంగాణ గర్వం, మన సూర్యాపేట గౌరవం, మన విద్యార్థులకు మార్గదర్శకం. భవిష్యత్తులో మరెన్నో రాకెట్ ప్రయోగాల్లో దేశానికి ప్రపంచ స్థాయి గౌరవాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
గ్రామీణ పేద పిల్లలపై ప్రేమ, వారు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలన్న తపన, పేదరికాన్ని జయించాలన్న ఉద్దేశం వెరసి ఆ సైంటిస్టులను పల్లెబాట పట్టేలా చేశాయి. పల్లెల్లో ఉండే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థుల దరి చేర్చాయి. రోజంతా ఆనందంగా పిల్లలతో గడిపి మోటివేషన్ క్లాసులు ఇచ్చేలా చేశాయి. రాకెట్ ప్రయోగ విధానాన్ని పిల్లలకు వివరించిన తీరు చిన్నారుల్లో కొత్త ఆశలను రేకెత్తించేలా చేసింది. ఈ సందర్భంగా విద్యార్థుల్లో ఉత్పన్నమైన సందేహాలను నివృత్తి చేస్తూ కొత్త అనుభూతిని పిల్లలకు అందించారు. అంతర్జాతీయ అంతరిక్ష వారోత్సవాల్లో భాగంగా ఇస్రో సైంటిస్ట్ శ్రీ సిహెచ్ వెంకటరమణ గారు తాజాగా మోడల్ స్కూల్ అనాజిపురంను సందర్శించారు. రోజంతా పిల్లలతో ఆనందంగా గడిపారు. పిల్లలతో ఫోటోలు దిగారు. వారిలో నూతన ఉత్తేజాన్ని నింపి ఉత్సాహపరిచారు.